భవానీ మాతాకే జై, బోలో దుర్గా భవానీ మాతాకే.
సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. గోవిందా గోవిందా గోవిందా.
నమస్కరోమి.
మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి. అందరూ చెప్పండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ. గోవిందా గోవిందా గోవిందా. గోవిందాయ నమో నమః.
ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వర
సురాయ మహాదేవాయ త్ర్యంబలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆదమయం ఉద్బోధకస్థానం వస్త్రయేకం యజ్ఞోపవీతాది సర్వోపచార పూజాం సమర్పయామి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతి దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధాచమయం సమర్పయామి. నైవేద్యం.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే. హర హర మహాదేవ గోవింద గోవింద. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రాశీర్వర్ష సహస్రాభిసంహితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. ఇప్పుడు నివాస సిద్ధ్యర్థం. హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ
హర హర మహాదేవ. భృత్వా ఏతావానస్య మహిమా చేహానా ప్రజాపతయిశ్చరతి గర్భే
ప్రజాపతశ్చరతి అజం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదబ్రువన్ యస్యైవం బ్రాహ్మణ విద్యాత్ తస్య దేవా సంవదే.
యగ్రే విద్యా
ఇప్పుడు ఈ కన్యాదానానికి సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉండగా ఈ యొక్క ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యొక్క వంశం, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులకి సంబంధించినటువంటి పేర్లు చదువుతారు. దాన్ని ప్రవర అంటారు. ఆయన చదువుతారు.
ఆద్యపథగోత్రోద్భవీం శ్రీ గంగా భవానీనామ్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విశ్వమే తుభ్యం విశ్వలోకే చికీర్షయా. ఓం భవద్దేవాయ వరుణో భవద్దేవో బృహస్పతిః ఇంద్రస్యాగ్నిశ్చ
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్రామ.
అయం అత్యంత అతిశయాన సూర్యతా శుభఫలాకాంక్షిరస్తు.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం. ఆ దుర్గా భవాని అన్ని రూపాలు ఆవిడే. అదే లంకాయాం శాంకరీదేవి, కామాక్షి, కంచికాపురి, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండే క్రౌంచపట్టణి, అలంపురి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి మాహుర్య ఏకవీరిక, ఉజ్జయిని మహాకాళి పీఠికాం పురుహూతిక, ఓఢ్యాయం గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవి. సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. దుర్గా భవాని గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం ఆనంద కర్పూర నిరాందర్శమే. హర హర మహాదేవ హర హర మహాదేవ. త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం అయం ముహూర్తస్సు ముహూర్తో
మమ జీవన హేతునా
మహాదేవ
మహాదేవ హర హర మహాదేవ. ఓం వేద ఆయతనవాన్ మహాదేవ. ఓం యోపాం హర హర మహాదేవ. పుష్పవాన్ ప్రజావాన్
ఆహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం శుద్ధోదకస్నానం వస్త్రయుక్తం యజ్ఞోపవీతం సమర్పయామి పరిమళ దివ్య శ్రీ చందనాది సర్వోపచార పూజాం సమర్పయామి. శివాయ నమః. అందరూ మనస్సులో నమః శివాయ అనండి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణినే నమః, ఖట్వాంగినే నమః, విశ్వవల్లభాయ నమః, అత్యుక్తాయ నమః, అభి సర్వజ్ఞాయ నమః, పరమాత్మ సోమ సూర్యాగిలోచనాయ నమః, విజయనాయకమయాన సోమాన పంచభద్రాయ నమః, సదాశివాయ నమః, విభూతిజయ నమః, సర్వభూతమన్యే నమః, బలోన్మన్యే నమః, భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః. నైవేద్యమో
సంభ్రాజంచ విరాజంచ అభిశ్రేయాసనో గృహే లక్ష్మీ
శ్రీ దుర్గా భవానీ
హర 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 గోవింద
వాక్యశుద్ధాయ ధీమహి తన్నః శివ ప్రచోదయాత్. సంభవః రాధిమాన్ కృపయా దేవ శరణాయ వత్సరాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష చేస్తారు.
తిరస్కరింది శాస్త్రం. అందుచేత ఆ యొక్క మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొంది ప్రతి మాసము కూడా జరిగేటటువంటి అమావాస్య నాడు రాత్రి లక్ష్మీ పూజలో పాల్గొని సకల శుభాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమం అయిన తర్వాత.
దాని కింద ఉన్నది తీసుకోండి, అందరూ పని దాని కింద ఉన్నది తీసుకోండి. ఇప్పుడు నేను.
ఇప్పుడు
కవర్.